డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భం పీతాపురం నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద పీతాపురం నియోజకవర్గ ఇంచార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి వైఎస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వైఎస్సార్సీపీ పార్టీ నుండి పీతాపురం మున్సిపల్ ఆఫీస్ దగ్గర స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహమునకు పూలదండలు వేసి వైఎస్సార్ మరణం మరువలేనిది అంటూ వైఎస్సార్సీపీ కుటుంబమంతా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది.
స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి, రైతు బాంధవుడు, పేద బడుగు బలహీన వర్గాలకి మరి ఎంతో అండగా నిలిచి పేదల విద్య కోసం, వైద్యం కోసం, పేదలకి మంచి పరిపాలన అందివ్వడం కోసం, ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టు కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి. రాజకీయంగా ఉన్నత స్థానానికి వెళ్ళి రాజకీయపరమైన అనుభవంతో పాటుగా ఒక డాక్టర్గా ప్రజల యొక్క ఆరోగ్య విషయాలు తెలిసిన వారుగా, పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే అనారోగ్య సమయంలో ఎంత ఇబ్బంది పడతారో తెలిసిన వ్యక్తిగా, ఒక రూపాయికే వైద్యం చేసే వ్యక్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరి మనసుల్లో నిలిచిపోయారు. అంతేకాకుండా రైతు బాంధవుడు ఎవరు అంటే, రైతులకి వెన్నంటి ఉన్న వ్యక్తి ఎవరు అంటే, రైతులు కష్టాల్లో ఉంటే తలుచుకునే వ్యక్తి ఎవరు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ విధంగా ఆయనకున్న ఆలోచనలు, ఆయన చూసిన పరిస్థితులు, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నింటినీ కూడా అమలు చేయటానికి కృషి చేయటం జరిగింది, అమలు చేయటం జరిగింది. పేదవాడు విద్య కోసం ఎంత ఇబ్బంది పడతాడో, అట్టడుగు వర్గాలు ఎంత ఇబ్బంది పడతారో తెలుసుకొని ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ఈరోజు జాతీయ అంతర్జాతీయ ఉన్నత విద్యల్లో స్థిరపడిన వాళ్ళు, ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటారు. అదేవిధంగా రూపాయలు పెట్టి కూడా మందులు కొనుక్కోలేని పరిస్థితిలో, వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో, కనీసం కార్పొరేట్ హాస్పిటల్ వైపు వెళ్ళలేని పరిస్థితుల నుండి లక్షలాది రూపాయల వైద్యం కూడా ప్రభుత్వం తరపున చేయించుకునే అవకాశం పేదవాడికి ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా. ప్రపంచ దేశాలు తిరిగిన నాయకులు ఉన్నారు, కొత్త కొత్త విధానాలు మేము ప్రవేశపెట్టామని చెప్పే నాయకులు ఉన్నారు. కానీ పేదవాడి కోసం 108 తెచ్చింది మాత్రం ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అది అడవుల్లో కావచ్చు, కొండ ప్రాంతాల్లో కావచ్చు, గర్భిణీ స్త్రీలు నెలలు నిండి అనారోగ్యంలో